vuyyuru veeramma Talli దివ్య చరిత్ర. వీరమ్మ తల్లికి ఐదు వందల చరిత్ర ఉందండి. ఆ కాలంలో పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు దగ్గర పెద్దకడియం అనే గ్రామంలో యాదవ కులానికి చెందిన బొడ్డువారి ఆడపడుచుగా ఆమె జన్మించిందండి. తండ్రి పరశురామయ్య, తల్లి పార్వతమ్మ. పరమేశ్వర వరప్రసాదంగా జన్మించినందుకు వీరశివమ్మ అని పేరు పెట్టారండి. చిన్నతనం నుంచే భక్తి శ్రద్ధలతో దైవ చింతనతో పెరిగింది. ఉయ్యూరు గ్రామానికి చెందిన యాదవ దంపతుల పారుపూడి చలమయ్య, చెల్లెమ్మల పెద్ద కుమారుడు చింతయ్యతో ఆమె ఎనిమిదవ ఏటే జ్యేష్ఠ శుద్ధ దశమి నాడు పెద్ద కడియంలో ఆమెకి వివాహం చేశారండి. కొంతకాలం పుట్టింట్లోనే ఉంది. యుక్త వయసు రాగానే ఉయ్యూరులో మెట్టినింటి సంసార జీవన మాధుర్యాన్ని అనుభవించటానికి పుట్టింటి వారు పంపారండి. అత్తవారింట్లో అందరి అభిమానాన్ని, ఆదరణని పొందింది వీరమ్మ. తన సేవ తత్పరతలతో అత్తగారైన మేనత్తను, మావయ్యను మెప్పించింది. మరిది భోగయ్యను బిడ్డలా చూసింది. చుట్టుపక్కల వారికే కాక బంధుగణాలందరికీ ఆమె ఉత్తమ ఇల్లాలయ్యింది. భర్త సేవలో జీవితం ధన్యం చేసుకుంది. కాలం ప్రశాంతంగా గడిచిపోతుంది. ఇంతలోనే కుటుంబంలో ఒక అలజడి రేగింది. మరిది భోగయ్యకు అచ్చమాంబతో వివాహం అయింది. ఆమె గరిష్ట విద్యాహీన. ఆమెకు వీరమ్మ మీద అసూయ పెరిగింది. ఊరందరూ తోటికోడలు వీరమ్మను మెచ్చుకోవడం ఆమెకు బాధ కలిగి అలిగి పుట్టింటికి చేరింది. అయితే సాధ్వి వీరమ్మ అత్త మామలకు మరిదికి నచ్చచెప్పి తోటి కోడల్ని మళ్ళీ అత్తవారింటికి చేరేటట్లు చేసింది. ఆమె మనసులోని అసూయ తొలగిపోయి తోటికోడళ్ళు అన్యోన్యంగా ఉంటూ ఊరి వారికి ఆదర్శమయ్యారు. ఉయ్యూరు గ్రామంలో కరణం సుబ్బయ్యకు స్త్రీ వ్యామోహం ఎక్కువ. అతని కళ్ళు వీరమ్మ మీద పడ్డాయి. వీరమ్మని ఎలాగైనా తన సొంతం చేసుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు గాని ఫలించలేదు. దగ్గరలో ఉన్న గురజాడ గ్రామంలోని తన బామ్మర్ది సీతయ్యను సాయం చేయమని బతిమాలాడు. కానీ సీతయ్య ఒప్పుకోలేదు. ఇలా చేయకూడదు, ఇది చాలా తప్పు అని ఎంతగానో నచ్చచెప్పాడు. కానీ కర్ణం సుబ్బయ్య వినలేదు. చివరికి తన బావగారు కదా, తన సోదరి కాపురం ఏమైపోతుందని ఆలోచించాడు. మంత్ర తంత్రాలు తెలిసిన సీతయ్య మెత్తబడి చివరికి సాయం చేయడానికి ఒప్పుకున్నాడు. మేకల గొర్రెల మేత కోసం చింతయ్య, భోగయ్య సోదరులు వాటిని తోలుకుని ఉత్తరాది అంటే బెజవాడ అవతలి ప్రాంతానికి వెళ్లారు. ఇదే అరుదైన సమయం అని బావమర్దికి సీతయ్యను ప్రేరేపించాడు బావ సుబ్బయ్య. సీతయ్య ప్లాన్ వేశాడు. తన నౌకరుకు విషం పూసిన సొరముల్లు ఇచ్చి చింతయ్యపై రహస్యంగా ప్రయోగించమని చెప్పి పంపాడు. ముస్తాబాదులో ఒక గొర్రెల మందల దగ్గర నిద్రపోతున్న చింతయ్యను ఆ నౌకరు విషముల్లున్న ఆ సొరముల్లుతో పొడిచి హత్య చేశాడండి.
చింతయ్య బాధ భరించలేక చనిపోయాడు. తమ్ముడు భోగయ్య అన్న శవాన్ని ఉయ్యూరు చేర్చాడు. ఈ వార్త విని వీరమ్మ తల్లడిల్లిపోయింది. తను గాఢంగా ప్రేమించిన భర్తతో సహగమనం చేయాలని నిశ్చయించుకుంది. తన భర్తకు హత్యకు కారణమైన సుబ్బయ్య అని తెలుసుకుని అతని వంశం నిర్వంశం కావాలని శపించింది. సుబ్బయ్య అకస్మాత్తుగా చనిపోయాడు. అతనితో అతని వంశం అంతరించింది. వీరమ్మ పుట్టినింటి వారు కూడా ఈమెను మళ్ళీ పెళ్లి చేసుకోమని బలవంతం పెట్టారు. కానీ ఆమెకి కోపం వచ్చి పుట్టినింటి వారిని కూడా నిర్వంశం కావాలని శాపం పెట్టింది. గుండం తవ్వడానికి ఉప్పర కులస్తులు ఒప్పుకోకపోతే మాదిగవారు వచ్చి తవ్వారంట. అందుకే సిడిబండి నాడు ఆ కులానికి ప్రాధాన్యత ఏర్పడింది. సతీ సహగమనానికి ఉయ్యూరు జమీందారు కూడా గోల్కొండ నవాబు ప్రతినిధి జిన్నా సాహెబ్ అంగీకరించారు. వీరమ్మ మహిమలు వెంట వెంటనే బయటపడుతూ ఆమె అంటే అందరిలో భక్తి ఏర్పడింది. చింతయ్యకు చితి ఏర్పాటు చేశారండి. వీరమ్మకు అగ్నిగుండం ఏర్పాటయ్యింది. ముత్తైదువులు పసుపు దంచుతుంటే రోలు పగిలింది. వీరమ్మ తల్లి మోకాలు అడ్డుపెట్టి తను రోకటి పోటు వేసింది. ముత్తైదువులకు పసుపు కుంకుమలు పంచిపెట్టింది. ఆమె దంచిన రోలు ఇప్పటికీ ఆలయం దగ్గర కనిపిస్తుందండి. చింతయ్య చితికి తమ్ముడు భోగయ్య నిప్పు అంటించాడు. వేలాది ప్రజలు బోరున విలపిస్తుండగా అత్తమామలు బంధుగణ శోక సముద్రంలో మునిగి పుణ్యస్త్రీలతో తోటి కోడళ్లతో పారాణి పెట్టించుకుని పెళ్లి కూతుర్లా పుష్పాలతో శిరోజాలను అలంకరించుకుని పతివ్రత శిరోమణి వీరమ్మ తల్లి భర్త చితికి మూడుసార్లు ప్రదక్షిణ చేసి భగభగా మండే ఆ మంటలో తాను భర్త చితిపై చేరి అగ్నిగుండంలో సహగమనం చేసింది. ఆదర్శ మహిళగా, మహిమగల తల్లిగా ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రజల నీరాజనాలు అందుకుంటుంది. రాజా ప్రతినిధి జిన్నా సాహెబు వీర వీరమ్మ తల్లికి నమస్కారం చేసి ఇంటికి వెళ్ళి నిద్రపోయాడు. ఆ రాత్రి నిద్రలో వీరమ్మ భర్త చింతయ్యతో సహా మహాతేజోవంతంగా సర్వాలంకరణ శోభతో కనిపించింది. స్త్రీలు పూజలు చేస్తున్నట్లు, వీరమ్మ వారి కోరికలు తీరుస్తున్నట్లు, గండదీపాల కాంతులతో అమ్మ తల్లి ఒక దుష్టశక్తిని కాలుతో తన్నుతూ ఉయ్యాల ఊగుతున్నట్లు, గుడి పక్కనే పెద్ద తాటకం ఉన్నట్లు, అందులో వికసించిన తామర పువ్వులున్నట్లు సాహెబు గారికి కలలో కనిపించిందంట.
ఉదయం లేచి జమీందారును పిలిపించారు. జమీందారుకు కూడా ఇలాంటి స్వప్నమే వచ్చినట్లు చెప్పారంట. చింతయ్య మరణానికి కారకులెవరో తెలుసుకోవటానికి వేగుల్ని పంపారు. సుబ్బయ్యే కారణమని, అమ్మవారి సహగమనం రోజే తీవ్రమైన బాధతో అతడు మరణించాడని తెలుసుకున్నారు. సుబ్బయ్య వంశం సర్వనాశనమై చివరికి వారసులెవరూ లేకుండా నిర్వంశం అయింది. అందరూ ఆలోచించి వీరమ్మ అత్తమామలతో సంప్రదించి గ్రామస్తులతో సమావేశం జరిపి సహగమనం జరిగిన చోటే ఆలయాన్ని నిర్మించారు. చెరువు తవ్వించారు. వీరమ్మ, చింతయ్య విగ్రహాలను, ఉయ్యాల స్తంభాలను తయారు చేయించారు. జిన్నాగారు, జమీందారు గార్లు సమక్షంలో భక్తజన సందోహం మధ్య వైభవంగా ప్రతిష్ఠ జరిగింది. ఆలయ ఉయ్యాల స్తంభాల ఖర్చు జిన్నాగారే పెట్టుకున్నారు. చెరువును తవ్వించిన ఖర్చు, ప్రతి ఏటా మాఘశుద్ధ ఏకాదశి నుంచి పదిహేను రోజుల పాటు జరిగే ఉత్సవ ఖర్చు.
జమీందారు గారు భరించి ఆనాటి నుంచి ముందుగా మెట్టినింటి వారు, తర్వాత జిన్నాగారు, రాజుగారు, తర్వాత గ్రామస్తులు అమ్మవారి ఉత్సవాలు ప్రారంభించి కొనసాగిస్తారు. పారుపూడి వంశం వారిని, జమీందారు గారిని, ప్రభుత్వాధికారుల్ని ధర్మకర్తలుగా జిన్నాగారు నిర్మించారు. అంతే వీరమ్మ తల్లి తిరణాలు వీరమ్మ తల్లి తిరణాలను ప్రభుత్వం పరంగా నిర్వహించే ఏర్పాటు చేశారన్నమాట. అందుకే అందుకే నేటికి పోలీసులు వారి వారిచ్చే పసుపు, కుంకుమ, చీర, సారెలతో సంబరాలు ప్రారంభం అవుతాయన్నమాట. అమ్మవారి ఉయ్యాల ఊగే ప్రదేశంలో ఏ కట్టడం ఉండదు. తన భర్తను హత్య చేసిన కిరాతకుడు సుబ్బయ్యను కాలితో తన్ని చిరునవ్వు చిందిస్తున్నట్లు ఉయ్యాల ఊగడంతో అంత అర్థం ఉంది. ఆమె సహగమనం చేసిన రెండు మూడు రోజులకే మాఘశుద్ధ ఏకాదశి రావడం, అదే భీష్మ ఏకాదశి కావడం, ఆ రోజు నుంచే ఉత్సవాలు ప్రారంభం జరుగుతుంది. చరిత్ర కాలగర్భంలో కలిసిన వీరమ్మ తల్లి మహిమలు నిత్య నూతనం. నమ్మిన వారికి నమ్మినంత శుభం చేకూర్చే తల్లి వీరమ్మ. తిరునాళ్ళు పదిహేను రోజులు ఉయ్యూరులో ఏ ఇంటిలోనూ పసుపు దంచరు, కుంకుమ తయారు చేయరు. ముందే సిద్ధం చేసుకుంటారు. కారం కూడా కొట్టరు. ఇవి స్వచ్ఛందంగా అందరూ పాటించే నియమాలే. తిరునాళ్ళలో అమ్మవారికి సాధారణంగా అందరూ చీర, పసుపు, కుంకుమ పెట్టడం అలవాటు. అంతేకాక ఆ తర్వాత ఎవరింట్లోనైనా వివాహం లాంటి శుభ సందర్భాలు వచ్చినప్పుడు కూడా చీర, సారే పెడతారు. మెట్టినింట్లో ఉన్న అమ్మవారికి అమ్మవారి చీరలు అన్నీ ప్రత్యేకంగా అందరూ అందుబాటు ధరలో ప్రతి వస్తువు దుకాణాల్లో లభిస్తాయి. ఆమె పవిత్రతను ఇలా తరతరాలుగా పాటిస్తూ నేటికి నిలబెట్టుకుంటున్నారు ఉయ్యూరు పరిసర గ్రామాల వారు. అమ్మవారికి యాదవుల కులస్తులు తిరునాళ్ళ రోజుల్లో వివాహాలు చేయరు. పెళ్లి అయిన వాళ్ళు కూడా ఆ పవిత్ర దినములో బ్రహ్మచర్యం పాటించి వంశ ప్రతిష్టను నిలబెట్టుకుంటారు. బంధువులను పిలుచుకుని విందు భోజనాలు ఏర్పాటు చేసుకుంటారు. అంతా పెళ్లి శోభలాగే ఉంటుంది. ఇప్పటికీ ఇప్పటికీ పారుపూడి వంశస్థులే ఆలయ పూజారులండి. ఇదే వీరమ్మ తల్లి పుణ్య చరిత్ర.